బాలకృష్ణ గారి చిన్న కూతుర్ని. ఈరోజు పదహారు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు నాన్నగారి వర్ధంతి ఈరోజు. అండ్ ఇదే రోజు చాలామంది పిల్లలు గ్రూప్ టూ ఎగ్జామ్ రాస్తున్నారు. అండ్ యాదృచ్ఛికంగా ఏంటంటే నేను గత పన్నెండు సంవత్సరాల నుంచి స్టడీ హాల్ రన్ చేస్తున్నాను. ఇక్కడే ఈరోజు నాన్నగారి వర్ధంతి కార్యక్రమాలు జరుపుకుంటున్నాము. అయితే ఈ సందర్భంగా నేను ప్రభుత్వానికి మనవి చేయాలనుకున్నది ఏంటనంటే, నేను కల్లారా చూస్తున్నాను ఈ గ్రూప్ వన్కి కానీ గ్రూప్ టూకి కానీ ఎనీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే పిల్లలు పడుతున్న కష్టాలు, ఎక్కడెక్కడ నుండో ఊర్లో నుండి వచ్చి ఇక్కడ స్టడీ హాల్స్కి డబ్బులు కట్టుకుంటూ, హాస్టల్స్కి డబ్బులు కట్టుకుంటూ, మెస్కి డబ్బులు కట్టుకుంటూ, వీటన్నిటికీ కూడా డబ్బులు లేక ఇబ్బంది పడే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అండ్ ఇవి ఎగ్జామ్స్, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఏవైతే జరుగుతున్నాయో ఏ ఎగ్జామ్కి కూడా ఒక సమయ నిబద్ధతోని నిబద్ధతతోని జరగటం లేదు. సో వాటికి ఖచ్చితమైన క్యాలెండర్ ఒకటి విడుదల చేయాలి. అండ్ ప్రభుత్వము పిల్లలు ఇంత దూరము సిటీకే వచ్చి కోచింగ్ తీసుకోవాల్సిన అవసరం లేకుండా ప్రతి మండల కేంద్రాలలో వాళ్ళకి అక్కడే ఉచితంగా శిక్షణ ఏర్పాటు చేసే విధంగా కృషి చేయాలి. And group one group two రాసే పిల్లలు ఈరోజు ఎవరెవరైతే రాస్తున్నారో గ్రూప్ టూ ఎగ్జామ్ అందరు రాసే పిల్లలందరికీ కూడా నేను ఆల్ the best చెప్తున్నాను. అండ్ ప్రభుత్వ ఉద్యోగాలే కాదమ్మా, మీరు అందరు కూడా చదువుతున్నారు, చాలా మంది చాలా ఏళ్ల నుండి చేస్తున్న కృషికి మీరు ఈరోజు రాస్తున్నారు ఎగ్జామ్, అందరూ బాగా రాసారని ఆశిస్తున్నాను. అండ్ రిజల్ట్స్ వచ్చే వరకు కూడా వెయిట్ చేయకండి, మీరందరూ కూడా ఎంటర్ప్రెన్యూర్షిప్ వైపు నడవండి. ఈ మధ్యకాలంలో చాలా మంది ట్యూటర్స్గా కూడా కొంచెం సంపాదనగా తీసుకొని మేమే ట్రైన్ చేసి, నేను గత పన్నెండు సంవత్సరాల నుంచి కొన్ని వందల మంది ట్యూటర్లని ట్రైన్ చేసి వాళ్ళకు ఉపాధి కల్పించాను. ఒక్క పైసా కూడా వాళ్ళ దగ్గర తీసుకోకుండా. ఆ ట్యూటర్స్ గానే కాకుండా ఇంకెన్ని స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్లో కానీ, ఉమెన్ ఎంటర్ప్రీనర్షిప్ ప్రోగ్రామ్స్లో కానీ, ఈవెన్ పదవ తరగతి చదువుతున్న పిల్లలు, ఇంటర్మీడియట్ చదువుతున్న పిల్లలైనా కానీ మమ్మల్ని అప్రోచ్ చేసినట్టయితే వాళ్ళకి నయా పైసా ఖర్చు లేకుండా మంచిగా చదివే పిల్లలకి ముందు చదువు కోసం కొన్ని ఆర్గనైజేషన్స్ ఉన్నాయి, వాళ్ళే వాళ్ళని టేకప్ చేసి వాళ్ళ ముందు చదువు ప్లస్ హాస్టల్ ఫెసిలిటీ, వాళ్ళ ఉద్యోగపరమైన అంటే చదువుతూనే వాళ్ళు ఈవెన్ సంపాదన వైపు కూడా వెళ్ళటానికి అవకాశాలు ఉన్నాయి. మా నాన్నగారు ఈరోజు వర్ధంతి సందర్భంగా ఆయన ఎన్నో సేవలు చేశారు. ప్రతి ఒక్కరు కూడా ఎన్నో రకాలుగా ఆయన ఇంకా చనిపోయి కూడా ఎన్ని సంవత్సరాలైనా ఆయన సేవలు అందుకొని ఒక స్థాయిలో స్థిరపడ్డ వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. ఆ సేవలు చెప్పుకుంటూ పోతే అసలు ఇంకా మనకి వింటూనే ఉన్నాం, అంటే చనిపోయి ఇన్ని రోజుల తర్వాత కూడా. అయితే నేను ఆయన సేవలను ముందుకు తీసుకెళ్తూ నేను ఏదైతే యువతకి కానీ, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ వైపు నడవాలనుకునే మహిళలకు కానీ, విద్యార్థులకి కానీ వాళ్ళకి ఉపాధి కల్పించాలనుకునే దాన్ని నేను మా నాన్నకు నివాళిగా ఈరోజు అర్పిస్తున్నాను.